Hi friends, welcome back to our channel. ఈరోజైతే ఒకే రకమైన పిండితో రెండు రకాల బ్రేక్ఫాస్ట్లు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ రెండు రకాల బ్రేక్ఫాస్ట్ని ఒకే రకమైన పిండితో చేసుకోవచ్చు. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ దాకా వచ్చేస్తాయి. మరి లేట్ చేయకుండా ఈ యమ్మీ బ్రేక్ఫాస్ట్ తయారీలోకి వెళ్ళిపోదాం. ఈ బ్రేక్ఫాస్ట్ చేయాలంటే సింపుల్గా ఒక రెండు రకాల ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని దీనిలోకి ఒక ఫుల్ గ్లాస్ నిండా రేషన్ రైస్ని తీసుకోవాలి. ఇక్కడ నార్మల్ రైస్ కన్నా రేషన్ రైస్ అయితేనే టేస్ట్ బాగా వస్తాయి. ఇలా తీసుకున్న ఒక గ్లాస్ రేషన్ రైస్కి ఒక టీ గ్లాస్ నిండా పెసలని తీసుకొని కలిపేసుకోవాలి. ఈ రెండింటిని కలిపిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులని వేసుకోవాలి ఫ్రెండ్స్. మెంతులని వేస్తే ఫ్రాగ్రెన్స్ మంచిగా వస్తుంది, అలాగే మన బాడీని కూల్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఈ మూడింటిని వేసిన తర్వాత వాటర్ని వేసి ఒక రెండు సార్లు బాగా కడుక్కోవాలి. ఇలా ఒక రెండు సార్లు వాష్ చేస్తే సరిపోతుంది. ఇందులో ఉన్న డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. రెండు సార్లు కన్నా ఎక్కువ అవసరం లేదు, కేవలం రెండు సార్లు కడిగితే సరిపోతుంది. ఇలా రెండు సార్లు వాష్ చేసిన తర్వాత ఈ బియ్యం నిండా వాటర్ని వేసి ఒక ఆరు ఏడు గంటలైతే కంపల్సరీగా నానబెట్టేసుకోవాలి. ఇలా ఒక ఏడు గంటల వరకు నానబెట్టేశారంటే బియ్యం బాగా పులుస్తాయి. ఇలా పులిసిన వాటిని అప్పటికప్పుడే చేసుకున్నా కూడా దోశలు చేయడానికి ఈజీగా వచ్చేస్తుంది. నైట్ అంతా పులియబెట్టాల్సిన పని లేకుండా అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకున్నప్పుడు మార్నింగ్ నానబెట్టేస్తే ఈవినింగ్ వరకు ఈ పెసర దోశల్ని రెడీ చేసుకోవచ్చు. ఇలా బాగా నానిన బియ్యాన్ని తీసుకుని మిక్సీ జార్లోకి సగం వరకు యాడ్ చేసుకోవాలి. మరి నిండా వేయకుండా సగం వరకు యాడ్ చేస్తే సరిపోతుంది. ఇలా సగం వేసిన తర్వాత ఒక చిన్న అల్లం ముక్కని, ఒక పచ్చిమిర్చిని సుంచి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చి జీలకర్రని వేసుకొని ఒక ఆరేడు ఫ్రెష్గా ఉన్న పుదీనా ఆకులను వేసుకొని కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు మెత్తగా గ్రైండ్ చేసుకొని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా ఆరేడు గంటలు నానబెట్టేశారంటే పిండి బాగా పులుస్తుంది. నైట్ మొత్తం పులియబెట్టాల్సిన అవసరం లేకుండానే అప్పటికప్పుడు ఒక ఆరేడు గంటలు నానేలాగా చూసుకొని చేసుకున్నా కూడా ఈ పెసర దోశలు చేయడానికి ఈజీగానే వస్తుంది. ఇప్పుడు మిగిలిన బియ్యాన్ని కూడా ఇవన్నీ వేయకుండానే గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర వేశారంటే వీటి యొక్క ఘాటు ఎక్కువ అవుతుంది కాబట్టి మళ్ళీ గ్రైండ్ చేసుకునే బియ్యానికి వేయకుండా గ్రైండ్ చేసుకొని పిండి మొత్తం ఒకే బౌల్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇలా పిండి బాగా పులిసినట్లయితే పైకి నురగలాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అలా అయితేనే చేయడానికి ఈజీగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దోశను ఏ విధంగా చేయాలో చూసేయండి. దోశ పాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ముందుగా రుబ్బు పెట్టుకున్న దోశ పిండిని ఒక గరిటెతోటి తీసుకొని ఒక స్పూన్ చొప్పున వేసుకుని వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని చుట్టూరా వేసుకోవాలి ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక చూస్తున్నట్లయితే నా దోశలలో ఎక్కువగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయను, వీలైనంత తక్కువగానే వేసి టేస్టీగానే చేస్తాను ఫ్రెండ్స్. ఇలా ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా కాస్త రంగు మారేంత వరకు కాల్చుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కనుక చేశారంటే ఎంతో కమ్మగా ఉండే పెసర దోశ రెడీ అవుతుంది. మిగిలిన దోశ పిండిని కూడా ఇదే విధంగా కనుక వేసి చేశారంటే ఎంతో కమ్మగా ఉండే పెసర దోశలు అన్నింటినీ చకచకా చేసేసుకోవచ్చు. ఇలా చకచకా చేసుకొని కమ్మ కమ్మగా వేడివేడిగా కనుక సర్వ్ చేసుకున్నారంటే తిన్న కొద్దీ ఇంకా తినాలనిపించే విధంగానైతే ఉంటాయి. ఎలాంటి టిప్స్ వాడకున్నా కూడా ఈ పెసరపిండితోనైతే దోశల్ని రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయి. వేడివేడిగా పల్లి చట్నీతో కనుక సర్వ్ చేసుకున్నారంటే తిన్న కొద్దీ ఇంకా తినాలనిపించే విధంగానైతే ఉంటాయి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఇంకొక రకమైన బ్రేక్ఫాస్ట్ తయారీలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేరొక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవాలి. దీనిలోకి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నిండా నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకోవాలి. మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. నెయ్యి అయితే హెల్త్కి మంచిదని చెప్పి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక గరిటెడు పిండిని వేసుకొని ఎక్కువగా స్ప్రెడ్ చేయకుండా మందంగా ఉండేలాగా చూసుకోవాలి. ఒక గరిటెడు వేసుకొని దాంట్లో కొద్దిగా అంటే కొద్దిగా ఒక చందమామ సైజులో వచ్చేంత ఇలా కాకపోయినా చిన్న సైజులో ఉండేలాగా స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా క్యారెట్ తరుగుని, స్ప్రింగ్ ఆనియన్స్ని, చిటికెడు రెడ్ చిల్లీ పౌడర్ని, కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకుని రెండు వైపులా ఎర్రగా కాల్చుకున్నారంటే మరొక బ్రేక్ఫాస్ట్ రెసిపీ రెడీ అవుతుంది. ఈ పెసరప్పం రెడీ అవుతుంది. ఇలా నాకైతే పెసర దోశల కన్నా పెసరప్పమే బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే టేస్ట్ చాలా బాగుంది. ఈ పిండిలోకైతే నేను ఎటువంటి బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ యూస్ చేయలేదు. కేవలం సింపుల్గానే అప్పటికప్పుడు ఒక ఆరేడు గంటలు నానబెట్టేసి అయితే ఈ పెసర దోశల్ని పెసరప్పంని చేశాను. ఈ విధంగా ఒకవైపు ఎర్రగా కాలిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకుని మరొక ముప్పై నలభై సెకండ్లు వేగించుకుంటే సరిపోతుంది. ఇలా ఎక్కువ ఆయిల్ యూజ్ చేయకుండా యమ్మీగా ఉండే బ్రేక్ఫాస్ట్ని వీలైనంత తొందరగానే రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసిన పెసర దోశలు పెసరప్పము చాలా బాగుంటాయి. క్యారెట్ తురుమును అయితే చిన్న చిన్న ముక్కల్లా కాకుండా ఇలా తురిమి వేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగానే మిగిలిన పిండిని కూడా మనకి ఎన్ని పెసరప్పములు కావాలి అంటే అన్నీ ఈ విధంగా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పెసరప్పంని కూడా వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే ఎలాంటి చట్నీ లేకున్నా కూడా తీసుకోవచ్చు.
చట్నీ కావాలి అనుకుంటే పల్లీలు కొబ్బరి చట్నీ అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ విధంగానే మిగిలిన పెసరప్పంని కూడా రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా గనక సింపుల్గా చేశారంటే చాలా తక్కువ టైంలోనే ఈ రెండు రకాల వంటకాలని రెడీ చేసుకోవచ్చు. ఈ పెసలలో ఫైబర్ అండ్ ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఇది హెల్త్కి చాలా మంచిది. మన బాడీకి కావాల్సిన ప్రోటీన్ని ఎప్పటికప్పుడు తీసుకోవాలి కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కనుక ఇది చేసుకుని తీసుకుంటే చాలా న్యూట్రిషన్స్ని ఇవ్వగలుగుతాము. పెసల వల్ల వేడి చేస్తుంది అనిపిస్తే మెంతులు వేస్తే సెట్ అయిపోతుంది ఫ్రెండ్స్. మెంతులు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు పిండి రుబ్బేటప్పుడు. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ దగ్గర సబ్స్క్రైబ్ అని నొక్కండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే అన్ని వీడియోస్ మీ దాకా వచ్చేస్తాయి. Thank you for watching.